శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం డి మత్స్యలేశం గ్రామంలో జరిగిన యథార్థ ఘటన ఆధారంగా తీసిన తండేల్ మూవీ బాక్సాఫీసు వద్ద సునామీ వసూళ్లు సృష్టిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో పలాస నుంచి విజయవాడ వెళ్తున్న ఓ ఆర్టీసీ బస్సులో ఈ మూవీని ప్రదర్శించడంతో సినీ నిర్మాత బన్నీ వాసు RTC చైర్మన్ గారికి చర్యలు జిల్లా పలాస ఆర్టీసీ డిపో మేనేజర్ గారితో ఒకసారి మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. నిన్న జరిగినటువంటి ఈ ఘటన మీ దృష్టికి ఏమైనా వచ్చిందా ఏంటి దీనిపైన?
మేము కూడా ఇది సెల్లో ఈ వేటు న్యూస్లో చూసి మేము తెలుసుకున్నాం. వెంటనే సదరు ఆ బస్ తాలూకా ఓనర్తో మరియు ఆ డ్రైవర్లతో కూడా మాట్లాడాం. అయితే సదరు డ్రైవర్లు చెప్పింది వివరణ ఏంటంటే, మేమేమి ఆ సినిమా వేయలేదు, బస్సులో ఉండే ఒక ప్రయాణికుడు వేటు ఒక ప్రయాణికుడు బ్లూటూత్తో ఈ సినిమా వేశారని చెప్తున్నాడు. ఏదైనా ఏదేమైనప్పటికీ సదరు ఓనర్కి మేము నోటీస్ తయారు చేసి ఈ విధంగా వేయడం తప్పు, దానికి తగు చర్యలు తీసుకుంటామని నోటీస్ తయారు చేసి పంపించడం జరుగుతుంది. దానిపై తగు చర్యలు కూడా మేము తీసుకుంటాం. అదేవిధంగా అతను వెళ్ళేటప్పుడు మాకు ఏ సినిమాలు వేస్తున్నారనేది కూడా ఇన్ఫార్మ్ చేయాలి. అది ఎటువంటి ఇన్ఫార్మ్ లేకుండా ఈ సినిమా వేయడం జరిగింది. కానీ కాబట్టి డెఫినెట్గా ఆ ఇద్దరు డ్రైవర్లు శిక్షార్హులు. అలాగే మరి ఆ ఓనర్ కూడా నోటీస్ ఇచ్చి తగు చర్యలు మేము తీసుకుని పై అధికారులకి తెలియజేస్తాం.